ఈరోజు కేబుల్ టీవీ వాళ్ళు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తా ఉంటే నన్ను పొద్దున్నే హౌస్ అరెస్ట్ చేసుకుని చాలా దారుణం పోలీసు వాళ్ళు. ఎందుకంటే కేబుల్ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి శాటిలైట్ లేకున్నా గానీ కేబుల్ టీవీ ద్వారా ప్రతి ఒక్కరికి వినోదం అందించి, టీవీలు వార్తలు అందించి, ఎక్కడెక్కడ ఉన్నా గానీ కేబుల్ నెట్వర్క్ ద్వారా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు సుమారు మన ఏరియాలో 112,000 మంది గ్రామ పంచాయతీలు ఉంటే ఒక్కో గ్రామ పంచాయతీలో కనీసం 5 నుంచి 10 మంది పనిచేస్తా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే 60,000 నుంచి 1,20,000 మంది దీని మీద బతుకుతా ఉన్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ తీసుకుంటే 170 నుండి 200 మెంబర్స్ దాకా మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఈ మున్సిపాలిటీలో కూడా ఇంచుమించుగా ప్రతి మున్సిపాలిటీలో ఒక 1000 మంది పనిచేస్తా ఉంటే ఒక ఇంచుమించుగా దానిలో ఒక 50,000 మంది పనిచేస్తా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఉంటే సుమారు 2 లక్షల మంది పనిచేస్తా ఉన్నారు. ఈ యొక్క అధికారి ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఈ ప్లాస్టిక్ వైరు ఎక్కడ కరెంట్ షాక్ తగలదు, ఎక్కడైనా వైర్లు ఉన్నా కానీ దాని మీద ప్లాస్టిక్ వేసి, ఈ ఇల్లు దగ్గర వైర్లు ఉన్నా కానీ ప్లాస్టిక్ వేసి కరెంట్ షాక్ తగలకుండా ఉంటారు. ఈ కేబుల్ ఎవరి ఇంటికైనా కనెక్షన్ తీసుకోవాలంటే కేబుల్ వైర్ ద్వారా కనెక్షన్ తీసుకోవాలంటారు. ఈ కేబుల్ వైర్ చేతితో పట్టుకున్నా కానీ కనెక్షన్ రాదు. అదే విధంగా ఏదైతే నెట్ కనెక్షన్ ఉందో, నెట్ కనెక్షన్ అయినా టీవీ కనెక్షన్ అయినా ఏదైతే ఉందో బేషరతుగా గతంలో ఏదైతే ఉండే పోల్ ట్యాక్స్ తీసుకుంటా ఉండే. ఈ పోల్ ట్యాక్స్ తీసుకుంటున్నప్పుడు వీళ్ళందరూ పోయి గత ప్రభుత్వం ఏదైతే ఉందో మేము దీనిలో జీవనోపాధం చేస్తా ఉన్నాం, ఇంతమందికి మేము ఎంప్లాయ్మెంట్ చేస్తా ఉన్నాం, బేషరతుగా 2 లక్షల మంది మా మీద బతుకుతా ఉన్నారు, మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నాం. గతం నుంచి ఏదైతే ఓల్డ్ is gold అనేది మా దాంట్లో ఏదైతే ఉందో దీనికి చేస్తా ఉన్నారు. టీవీ ద్వారా, కేబుల్ టీవీ ద్వారా మేము కనెక్షన్ ఇస్తా ఉన్నాం. గతంలో కూడా శాటిలైట్ లేనప్పుడు ఏదైతే ఈ టాటా అండ్ ఎయిర్టెల్ శాటిలైట్ మేము ఇస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మా ఒక్క కనెక్షన్ తోని ఒక ఇంటికి ఒక కనెక్షన్ ఇస్తే ఎన్ని బెడ్రూమ్లు ఉన్నా ఎన్ని టీవీలు ఉన్నా ఒక్క కనెక్షన్ తోని అన్ని టీవీలు కనెక్షన్ ఇస్తా ఉన్నారు. అన్ని కనెక్షన్ ఒక్క టీవీ వీళ్ళు పేమెంట్ చేస్తే అన్ని కనెక్షన్లు. ఈ శాటిలైట్ ద్వారా ఏ రూమ్ కున్నా కానీ ప్రతి ఒక్క దానికి ఒక్కో కనెక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి చాలా ఎక్స్పెండిచర్ పడతా ఉన్నది. మేము చెప్తా ఉన్నాం గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కో ఏదైతే ఉందో దీని మీద 2 లక్షల మంది వస్తా ఉన్నారు. మీరు బేషరతుగా వాళ్ళని యాక్సెప్ట్ చేసి మీరు ఇమ్మీడియట్లీ దీన్ని వాళ్ళకు రిలీజ్ చేయాలని. ఎందుకంటే ఏదో ఒక ఆఫీసర్ చెప్పినట్టు ఇది టెక్నికల్ ప్రూవ్ చేయండి, ఏదన్నా ఈ టెక్నికల్ ఎప్పుడైనా ప్రూవ్ అయిందా? అరే గతంలో ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, రోడ్డు బంద్ చేసిరా? మరి అదే ఏది ఫ్లైఓవర్ ఉంది, ఫ్లైఓవర్ మీద రెండు యాక్సిడెంట్లు అయినాయి. చనిపోయినప్పుడు ఏది హైటెక్ సిటీ పోయేటప్పుడు ఫ్లైఓవర్ ఉంది, దాని మీద యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఫ్లైఓవర్ బంద్ చేసిరా? మరి దాని మీద ఎన్నో వందల కోట్లు పెట్టారు. మరి ఏ అమౌంట్ పెట్టకుండా వీళ్ళు 2 లక్షల మంది వీళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తే వాళ్ళకి నిజమైన సర్వీస్ చేయాలి. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నది. వాళ్ళకి ఇమీడియట్లీ ఏదైతే వాళ్ళు స్ట్రైక్ చేస్తా ఉన్నారో ఈ స్ట్రైక్ ను మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. ఈ మద్దతు ఇచ్చే స్ట్రైక్ ను మీరు బేషరతుగా లేదా మీరు ఏదైనా ఎక్స్పెండిచర్ పెట్టి ఏదైనా కంపెనీ కోసం పెట్టి 2 లక్షల మంది మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తారా? మరి దానికి సమాధానం చెప్పాలని కాంగ్రెస్ గవర్నమెంట్ నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ ఏదైతే ఆఫీసర్ ఉందో మీరు నిజమైన ప్రూవ్ చేయండి. ఇది అన్ని వైర్లు కట్ చేస్తా ఉన్నారు. ఏదైతే కేబుల్ వైర్లు ఉన్నాయో అన్ని వైర్లు కట్ చేస్తా ఉన్నారు. మారుమూలలో వీళ్ళు టీవీకి కనెక్షన్ ఇస్తా ఉంది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది. ఇది గ్లోబల్ యుగంలో మీరు ఈ విధంగా మీరు చేస్తే ఏ బేస్ మీద వాళ్ళు డిపెండ్ అయి ఉంటారు? ఏమి డబ్బులు తీసుకోకుండా ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నారు. ఈ ఎంప్లాయ్మెంట్ లో మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బంది కాకుండా భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తా ఉన్నది. జై హింద్.